మరి బేతిగల్ గ్రామంలో బండారి మహేందరు తల్లిదండ్రి కడుపుల పెద్ద కొడుకై పుట్టి ఆ తల్లిని వాసి, తండ్రిని వాసి, తన తోడబుట్టిన తమ్ముణ్ణి వాసి, తన బలగాన్ని వాసి మత మతాన మాయమైపోయిండు మహేందరు. ఈడుగాని ఈడులో చేతికందచ్చిన కొడుకు చేజారిపోయిండు. ఎదిగిన కొడుకు వెళ్ళిపోయిండు ఆ బండారి మహేందరు. ఇరవై ఎనిమిది ఏళ్ల వయస్సు, అందట్లకెళ్ళి దూరం అయిపోయిండు. ఆ మహేందర్ గారి దినకర్మ సందర్భంగా ఈ రోజు తింటే ఉండదు, తాగితే ఉండదు. ఇరవై ఐదు ఏటల కోసి ఊరంతా పిలిచి విందు భోజనాలు పెట్టిన ఆ మహేందరు ఆత్మకు శాంతి ఉండదట. రామాని అంటే రౌదడ్డం రాదు, భగవంతా నీ దయ అంటే బండ కూడా అడ్డం రాదు. తను ఏ లోకాన ఉన్నా ఆ మహేందరు ఆత్మకు శాంతి చేకూరాలని ఈ రోజు మన ఇందూర్తి ఒగ్గు కథ కళాబృందాన్ని పిలిపించి మరి ఈ కథ చెప్పించేటువంటి దాతలు కన్న తల్లి బండారి ఐలవ్వ, కన్న తండ్రి ఐలయ్య, మరి తోడబుట్టిన తమ్ముడు సురేందరు, మరి నానమ్మ బండారి లింగవ్వ, అమ్మమ్మ ఎంగల లక్ష్మి, మరి మేనత్త గుడిసే మల్లవ్వ, మేనమామ పరశురాములు, మరి మేనబావ గుడిసే అనిలు, మరి చెల్లె అఖిల, మేనబావ గుడిసే ప్రశాంతు, మరి అక్క దొడ్డి రచిత, బావ రాజు, మరి అల్లుడు చందు, అల్లుడు జగన్, మరి అలాగే అక్క వెంగళ అరుణ, బావ మహేషు, మరి కోడలు హరుషి, మరి అక్క చుక్క అనూష, బావ సతీషు, మరి కోడలు శాన్వి, అల్లుడు సాత్వికు, మరి చెల్లె ఏనుగుల అఖిల, మరి బాబాయి ఏనుగుల కుమారస్వామి, పిన్ని లక్ష్మి, మరి పెద్దమ్మ బండారి లింగవ్వ. వీళ్ళందరూ కొడుక మహేందరు ఎక్కడ పోతీవి కొడుక? రామ లక్ష్మణుడు ఇద్దరు కొడుకులని సంబరపడ్డవురా. మిమ్మల్ని చూస్తే మాకు కడుపు నిండిన విధమైపోయా కొడుక. మీ సంబరము చూస్తే, మీ సంతోషము చూస్తే మాకు ఎంతో ఆనందం కలిగింది కొడుక. చెట్టంత కొడుకు చేజారిపోతివి, ఎదిగిన కొడుకు వెళ్ళిపోతివి కొడుక. ఈ తల్లిదండ్రుల వాసి మాకు తీరని దుఃఖం పెట్టి కొడువని పాట పెట్టి మత మతాన మాయమైపోయిన కొడుక మహేందరు. ఈ తల్లి ఐలమ్మను కొడుక, మీ తండ్రి ఐలయ్యరా. మాకిద్దరు కొడుకులని సంబరపడ్డము, సంతోషపడ్డము. మా సంబరము సలివాగు నింపిపోయినవా కొడుక. రేపో మాపో అయితే కొడుకు పెళ్లి చేస్తామనుకున్నాము, పిరికడ అక్షంతలు ఎత్తామని సంబరపడ్డము కొడుక. ఎదిగిన కొడుకు వెళ్ళిపోయినవురా. బతికున్నన్ని రోజులు నీ పాట పాడు అన్నవా కొడుక. అందుకొరకే అంటారు, కన్నోళ్ళ కళ్ళ ముందడ కడుపుల పుట్టినోళ్ళు పోతే కన్నోళ్లకు కాట్ల పడేదాకా దుఃఖమే. కొడుక మహేందరు, బతికినన్ని రోజులు మమ్మల బాధపడు అన్నవా కొడుకో. ఓరి కొడుకా మహేందరు, నీ తమ్ముడు సురేందరురా, మీరు ఏడివైనా గాని ఇద్దరు అన్నదమ్ములు జోడు పెద్ద పుల్లోలే మీరు సంబరపడుకుంటూ పోతుంటే మీ నానమ్మ లింగమ్మ మిమ్ముల చూసి మా ఇద్దరు మనవలు ఏడుకోపోయిండ్రాని నీ తొవ్వలు చూసేది లింగవ్వ, మీ దారులు చూసేది లింగవ్వ, మీ నానమ్మకేమో చెప్పి పోయిండ్రు కొడుకో. ఓ కొడుకా మహేందరు, నువ్వు మరుపురాని మనిషివిరా, నిన్నెట్ల మరిచిపోదువురా కొడుకా మహేందరు. నువ్వు ఏ పండు కత్తవురా, ఏ పబ్బానత్తవురా కొడుకో. కొడుక నీకు జ్వరం వచ్చిందంటే ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు, నా కొడుకు బతకన్నా అని నిన్ను తిరగడాని దావకన్ను తిప్పుకున్నావు కొడుకా. నీ కోటి దేవుళ్ళకు మొక్కినవురా, ఏ దేవుడు అడ్డుపడకపాయనా కొడుక నిన్ను తీసుకుపోయిండారా మహేందరు. నీకు ఊళ్ళిల్లు బాకి లేదా కొడుక, మన చేళ్ళల్లా చెలకల్లా నీకు ఇల్లు కట్టు అన్నవారా మహేందరు. నీ ఆకలైన కడుపుకు అన్నం ఎవరు పెడతాను కొడుకో, నీ దూపైన కడుపుకు నీళ్ళెవరు పోతాను కొడుకా. మా అన్న లేడాని నీ తమ్ముడు సురేందరు నిన్ను యాది చేస్తాడురా కొడుకా, నీ ఇంటి ముందట నీకు పండుగ చేస్తాడురా కొడుకో. తమ్ముడా సురేందరు, మన తల్లి పైలము మన తండ్రి పైలమని చెప్పి పోయినవా కొడుకా. నీ రూపము చూస్తుంటే కొడుకో నిన్ను మర్చిపోలేకపోతన్నవురా కొడుకా. నువ్వు బండి మీద మన ఇంటి ముందడి కట్టే కొడుకు మహేందర్ వచ్చిండాని కొడుకో, నీవు మాతో మాతోటి నువ్వు మాట్లాడితే మా కడుపు నిండిన విధమాయే. అవ్వా అన్నము తిన్నవా, నానా అన్నము తిన్నవా అని నువ్వు ఒక్క మాట అడిగితే నా కొడుకు మహేందరు మమ్ముల అన్నము తిన్నవా అని అడిగిండా అని మేమెంతో మురిసిపోదువురా కొడుక.
అందట్ల కలిసి మెలిసి ఉన్నవురా, మంచి పేరు తెచ్చుకున్నవురా. ఈ బేతిగల్లు గ్రామాన మంచి పేరు తెచ్చుకోని మాయమైపోతి వార కొడుకో. లంగకు దొంగకు నూరేండ్ల ఉసురా, అయినోళ్ళకే అర్ధం అంటారు కొడుకో. నిన్నెట్ల మరిచిపోదువురా మహేందరు. విడిపోయిన వీరసింహమా, నిన్ను మరువలేము మధుర దీపమా, నిన్ను మరువలేము మధుర దీపమా.
ఓ విడిపోయిన వీర సింహమా, నిన్ను మరవలేము మధుర దీపమా, నిన్ను మరవలేము మధుర దీపమా.
విడిపోయిన వీరసింహమా, నిన్ను మరువలేము మధుర దీపమా, నిన్ను మరువలేము మధుర దీపమా.
ఓ విడిపోయిన వీర సింహమా, నిన్ను మరవలేము మధుర దీపమా, నిన్ను మరవలేము మధుర దీపమా.
ఆ దివి నుంచి భూమి పైకి దిగి వచ్చినవో, ఆ దివి నుంచి భూమి పైకి దిగి వచ్చినవో, మన బండారి వారి ఇంటిలోన జన్మనెత్తినవో.
ఆ దివి నుండి భూమిపైకి దిగి వచ్చినవో, మన బండరి వారి ఇంటిలో జన్మ వచ్చినవో.
ఆ దివి నుంచి భూమి పైకి దిగి వచ్చినవో, ఈ బేతిగల్లు గ్రామమందున జన్మనెత్తినవో. ఓ కొడుక మహేందరు, నిన్ను మరువలేము మధుర దీపమా, నిన్ను మరువలేము మధుర దీపమా.
విడిపోయిన వీర సింహమా, నిన్ను మరవలేము మధుర దీపమా, నిన్ను మరవలేము మధుర దీపమా.
ఇంట్లోకెళ్ళి బయలెల్లి నడుచుకుంటా ఎల్లిపోతివి కొడుక, మల్ల విరిగి శవమాయి ఇంటికత్తివి. నిన్ను ఎట్ల మరిచిపోదుము, నీ మాట దొరకది, నీ రూపు దొరకది,
నీ మాట దొరకదే, నీ రూపు దొరకది,
నీ మాట దొరకది, నీ రూపు దొరకది.
కొడుక మాట దొరకది, నీ రూపు దొరకది.
నీ తండ్రి ఐలన్న నీ తల్లి ఐలవ్వ పదకొండు రోజులాయే పెద్ద కొడుకు లేడా నీ తొవ్వ దూషనా, నీ దారి దూషనా,
నీ తొవ్వ చూసరా, నీ దారి చూసరా,
అవ్వాని నోరారా నువ్వు వింతవా? ఓ కొడుక మహేందరు, నీ మాట దొరకది,
ఓ కొడకా మహేందరు, నీ మాట దొరకది,
నీ మాట దొరకది, నీ రూపు దొరకది.
నీ మాట దొరకది, నీ రూపు దొరకది.
ఓ మహేందరు, నిన్ను మరువలేము మధుర దీపమా, నిన్ను మరువలేము మధుర దీపమా.
ఓ విడిపోయిన వీర సింహమా, నిన్ను మరవలేము మధుర దీపమా, నిన్ను మరవలేము మధుర దీపమా.
దావకల్లో ఉన్నప్పుడు వచ్చపోయే ప్రాణాలతోటి తమ్ముడు సురేందరాని కట్టే, ఓరి తమ్ముడా సురేందరు, నేను పోతన్నరా తమ్మి, ఒక తల్లి కడుపుల రెండు చెక్కలయ్యి పుట్టినవురా తమ్ముడా, నీ తోడ పుట్టిన తోడు వాసి పోతన్నరా సురేందరు, మన బాపు ఐలన్న పదిలవురా తమ్ముడా, మన అమ్మాయిలవ్వ పైలవురా తమ్మి, అన్న ఏడంటే లేడని చెప్పుదవార తమ్ముడా, ఇక రాడని చెప్పుదవార తమ్ముడా, నీ తోడు వాసి పోతన్నరా సురేందరు. వరి తమ్ముడా, మన నానమ్మ లింగవ్వ అన్న ఏడని నిన్ను అడుగుతే లేడాని చెప్పురా, రాడాని చెప్పురా,
లేడాని చెప్పురా, రాడాని చెప్పురా,
లేడాని చెప్పురా, రాడాని చెప్పురా.
లేడాని చెప్పురా, రాడాని చెప్పురా.
నానమ్మ లింగవ్వ నేను పోతున్నా, తాత ఉన్న కాడికి నేను పోతన్నా, నా బాకి తీరనే, నా రుణము తీరనే, ఓ నానమ్మ లింగవ్వ, నేను ఇల్లెళ్ళిపోతుంటే నా మనవడు వస్తాడని నా తొవ్వలు కాసేది, నా దారులు కాసేది, మహేందరు రాలేడని తొవ్వ చూస్తావా, నా దారి చూస్తావా, బతికినన్ని రోజులు నువ్వు బాధపడుతావా. ఓ నానమ్మా, నేను వెళ్ళిపోతున్నా, నా పన్ను ఒడిసెనే, నా బాకి తీరనే. ఓ అమ్మమ్మ లక్ష్మి, అమ్మా నేనే పోతన్నా మీ ఇంటి కాడ. నేను ఆడిన ఆటలన్నీ, నేను పాడిన పాటలన్నీ నువ్వు మర్చిపోతావా అమ్మ? నేను పుట్టిన నాడు పుట్టుకూసాలు తెచ్చినవే, నా పేరు పెట్టుకున్నవే అమ్మ, నన్ను ఎత్తుకున్నవే, లాలీ పాటలెన్నో వాడినవు, జోబడాలెన్నో వాడినవు, నీ చేతుల్లా నేను పెరిగినమ్మా, నీ ప్రేమకు నే దూరమై వెళ్ళిపోతున్నా. ఓ అమ్మ మలచవ్వా, ఓ నానమ్మ లింగవ్వా, నేను వెళ్ళిపోతున్నా, నేను ఉండనని అన్ననా, రానంటే యముడు వచ్చి నా గుర్తులకు తల్లేసి నన్ను గుంజుకపోతున్నాడే. ఓ మహేందరు, నిన్ను మరువలేము మధుర దీపమా, నిన్ను మరువలేము మధుర దీపమా.
ఓ విడిపోయిన వీరసింహమా, నిన్ను మరవలేము మధుర దీపమా, నిన్ను మరవలేము మధుర దీపమా.
మేనత్త మల్లవ్వా, మేనత్త మల్లవ్వా, మీకు ఒడవని పాట పెట్టి పోతన్నా అత్తమ్మా. నీ అన్నల పిల్లలమంటే నీకెంతో ప్రేముండే అత్తమ్మా. మూడు నెలల కిందట నీ పెద్దన్నను దాచుకున్నవు, మా పెద్దనాన్నున్న కాడికి నేను పోతన్నా, తీవ్ర విషాదం పెట్టి పోతన్నా. ఓ మేనత్త మల్లవ్వ, ఓ మేనమామ పరశురాములు, మా బామ్మర్దికి ఇద్దరు కొడుకులని సంబరపడ్డవు, నాకిద్దరు కొడుకులని సంబరపడ్డవు, సంతోషపడ్డవు మామయ్య అత్తమ్మ. నేను మీ ఇంటికి వచ్చిన్నాడు మా బావలతోటి నేను సంబరపడంగా సంతోషపడంగా మీ కొడుకుల్ల కొడుకోల నన్ను చూసుకున్నారు అత్తమ్మ. మై బావలతోటి కూర్చొని అన్నం తినువంటివి అత్తమ్మ, నీ చేతి అన్నము నాకు బాకి తీరనా,
నీ చేతి అన్నమో నాకు బాగి తీరనా,
నీ చేతి అన్నము నాకు బాకి తీరనా.
నీ చేతి అన్నమో నాకు బాగి తీరనా.
ఓ అత్త మల్లవ్వ, మా మామ పరశురాములు,
మల్లవ్వ ఓ మా పరశురాములు,
మా అల్లుడు లేడాని నా ఇల్లు మరువకుండ్రి,
నా నా ఇల్లు మరవకుండ్రి,
నా ఇల్లు మరవకుండ్రి, నా తోవ మరవకుండ్రి.
నా ఇల్లు మరవకుండ్రి, నా తువ్వ మరవకుండ్రి.
ఓ బావా నీలు నేను పోతున్నా, ఓ బావ ప్రశాంతు నా బాకి తీరెను. ఒక తల్లి పిల్లలోల కలిసి ఉన్నవో, మా పెద బామ్మర్ది లేడని ఇల్లు మర్తరా, నా తోవ మర్తరా, నా తమ్ముడుంటాడు నన్ను చూసుకున్నట్టు, నా తమ్ముడిని చూసుకోండి నన్ను నడుచుకున్నట్టు, నా తమ్ముడు నడుచుకోండి. మా బాపు పైలము, మా అవ్వ పైలము. ఓ బావా నీలు, ఓ బావ ప్రశాంతు, ఓ చెల్లె అఖిల అన్నని పిలిచినవు, నీ నోటి పిలుపును నాకు బాకి నీరే. ఓ మహేందరు, నిన్ను మరువలేము మధుర దీపమా, నిన్ను మరువలేము మధుర దీపమా.
ఓమిని పోయిన వీర సింహమా, నిన్ను మరవలేము మధుర దీపమా, నిన్ను మరవలేము మధుర దీపమా.
అక్క రజీతవ్వా, ఏడాదికొక్కసారి రాకిట్ల పండుగత్తే మా తమ్ములిద్దరున్నరాని, మా చిన్న బాబు కొడుకులాని, వాళ్ళకు తోడబుట్టిన అక్క ఎల్లళ్ళు లేరు. అక్కనైనా నేనే, చెల్లెనైనా నేనేనాని నువ్వు రాకెట్లు పట్టుకోనొచ్చి ఓ అక్క రవీతవ్వా మన ఇంటి లోపల పీటలేసి మమ్మల్ని కూర్చుండబెట్టి మా నొట్టికి బొట్టు పెట్టి నోట్ల శర్కర పోసి మా చేతికి రాకే కట్టినవు అక్క. మళ్ళా రాకెట్ల పండుగ వచ్చిన్నాడు నా పెద్ద తమ్ముడు మహేందరు లేడాని నాకు కట్టే ఆ రాకి ఏ చెట్టుకు కడతావే, ఏ బండకు కడతావే,
ఏ చెట్టుకు కడతావే, ఏ బండకు కడతావే,
ఏ బండకు కడతావా, నా ఫోటోకు కడతావా.
ఏ బండకు కడతావే, నా మూటకు కడతావా.
ఓ బావరాజు నేనెళ్ళిపోతున్నా, అల్లుడ చందు అల్లుడ జగను నేనెళ్ళిపోతున్నా, నా బాకి తీరెనా. ఓ అక్క అరుణవ్వ నేనెళ్ళిపోతున్నా, ఓ బావ మహేషు నా బాకి తీరెను. రాక రాక నేను నీ ఇంటికస్తే మా తమ్ముడచ్చనని సంబురపడితివి, ఎదురుంగ వస్తివి, కష్ట సుఖాలడిగినవు, కాళ్ళకు నిలిచినవు, కూసుండా పీటేసి అన్నము తినవన్నవు, నీ చేతి అన్నము నాకు బాకి తీరనే. ఓ అక్క అరుణవ్వ, ఓ బావా మహేషు, కోడాల హరీషి, నేనెళ్ళిపోతున్నా. ఓ అక్క అనుష, ఓ బావ సతీషు, నా బాకి తీరెనే, నా రుణము తీరెనా. కోడాల శాన్వి నా అల్లుడా సాత్వికు మామయ్య అంట మీరు నోరారా విలిసిండ్రు, నీ నోటి పిలుపులు మగు దూరమాయన. ఓ చెల్లె అఖిలవ్వ నేను పోతున్నా, బాబాయి కుమారస్వామి నా బాకి తీరనే. చిన్నమ్మ లక్ష్మి కొడుకాని నోరారా నన్ను పిలిచినవు, నీ నోటి పిలుపులు నాకు దూరమాయనా. పెద్దమ్మ లింగవ్వ నేను పోతున్నా, మీకు ముగ్గురు బిడ్డలైతే మరిదికి ఇద్దరు కొడుకులు అని మీరు సంబురపడ్డరు, సంతోషపడ్డరు. కడుపుల పుట్టకున్నా గాని కొడుకోలే చూసి నువ్వు, కొడుకోలే మీరు నన్ను చూసి సంబరపడ్డరు, సంతోషపడ్డరు. పెద్దమ్మ లింగవ్వ నా బాకి తీరెనా, రుణము తీరెనా. పెదబాబు ఉన్నగాడికి నేను పోతున్నా, నా పండు గడిసెనే, నా బాకి తీరెనే, నా రుణము తీరెనే. ఓ మహేందరు, నిన్ను మరువలేము మధుర దీపమా, నిన్ను మరువలేము మధుర దీపమా.
ఆ.